ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు సో డీఎస్సీ గ్రూప్ టూకి సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవడం జరిగిందనమాట. సో నోటిఫికేషన్లను మార్చితే రద్దయ్యే ప్రమాదం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్గా అప్డేట్ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే నిరుద్యోగుల డిమాండ్పై ముఖ్యమంత్రి హెచ్చరిక, అసెంబ్లీలో చర్చించాకే జాబ్ క్యాలెండర్ విడుదల, ఇప్పటికే ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు పోస్టులు భర్తీ చేశామంటూ పాత పాట, వాయిదా డిఎస్సినా గ్రూప్ టూనా అంటూ ఇక్కడ హెడ్లైన్ చూసుకోవచ్చు అనమాట. సర్కారును తాకిన నిరుద్యోగుల నిరసన సెగ, ఒక పరీక్ష వాయిదాకు ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు నోటిఫికేషన్ మార్చితే రద్దయ్యే ప్రమాదం చూసుకోవచ్చు. అయితే మనకు కొన్ని రాజకీయ పార్టీలు స్వార్థపూరిత శక్తుల కుట్రలకు నిరుద్యోగులు బలి కావద్దని కంప్లీట్గా నిబంధనలకు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకుంటే నోటిఫికేషన్లు రద్దయి ఉద్యోగాల భర్తీ నిలిచిపోయి నిరుద్యోగులు మరింత నష్టపోతారని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఉద్యోగాల భర్తీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉన్నదని, నిరుద్యోగులకు మేలు జరిగేలా నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. నిరుద్యోగుల ఆందోళన దృష్ట్యా శుక్రవారం సాయంత్రం తన నివాసంలో ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ప్రకటన విడుదల చేశారు. పరీక్షల సమయంలో ఇష్టం వచ్చినట్టు నిబంధనలు మార్చడం వల్ల తలెత్తే చట్టపరమైన అంశాలను పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం తగు నిర్ణయం తీసుకుంటుందని వివరించారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం పోటీ పరీక్షలు నిర్వహించి ఉద్యోగాల భర్తీకి ప్రయత్నిస్తున్నామని పేర్కొన్నారు. శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో చర్చించి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వ కంప్లీట్గా నియామక పరీక్షలు అలాగే వివిధ బోర్డులు నిర్వహించేటటువంటి పరీక్షలతో ఆటంకాలు కలగకుండా అభ్యర్థులకు పూర్తి న్యాయం జరిగేలా క్యాలెండర్ రూపొందిస్తామని వివరించారు. సమావేశంలో భాగంగా నిరుద్యోగుల ప్రధాన డిమాండ్లు, పరిష్కారంలో ఇబ్బందులపై అధికారులు వివరణ ఇచ్చారు. గ్రూప్ వన్ మెయిన్స్కు ఒకటి పాయింట్ ఒకటి నిష్పత్తిలో ఎంపిక చేస్తే కోర్టులో జోక్యం చేసుకునే ప్రమాదం ఉందని పేర్కొన్నారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచి పెంచితే నోటిఫికేషన్ను ఉల్లంఘించినట్టే అవుతుందని, అప్పుడు కూడా కోర్టులు జోక్యం చేసుకునే అవకాశం ఉందని చెప్పారంటూ చూసుకోవచ్చు. అయితే వాయిదా డిఎస్సినా గ్రూప్ టూనా అంటూ మరొక హెడ్లైన్ చూసుకోవచ్చు. నిరుద్యోగుల ఉద్యమ సెగ సర్కారుకు గట్టిగానే తగిలింది. దీంతో ఇన్నాళ్ళు బెట్టు చేసిన రేవంత్ సర్కారు ఓ అడుగు దిగి వచ్చింది. డీఎస్సీ లేదా గ్రూప్ టూ పరీక్షల్లో ఏదో ఒకటి వాయిదా వేసే దిశగా ముందుకు పోతున్నది. నిరుద్యోగుల ఆందోళన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి అత్యవసర సమావేశం నిర్వహించారు. జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదవ తేదీ వరకు డీఎస్సీ, ఆగస్టు ఏడు ఎనిమిది తేదీలో గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించనున్న విషయం తెలిసిందే.
అయితే ఇవి రెండు ఒకదాని వెంట మరొకటి నిర్వహిస్తుండడాన్ని అభ్యర్థులు వ్యతిరేకిస్తున్నారు. సమావేశంలోనూ సీఎం ఇదే అంశంపై చర్చించినట్టు తెలిసింది. పరీక్షల తేదీల విషయంలో టీజీపీఎస్సీ విద్యాశాఖతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ నేపథ్యంలో గ్రూప్ టూ వా గ్రూప్ టూ వాయిదా వేస్తారా లేక డిఎస్సీనా అనేది స్పష్టతనివ్వకపోవడంతో అభ్యర్థులు టెన్షన్ నెలకొందంటూ కూడా చూసుకోవచ్చు. సో కంప్లీట్గా మనకు డిఎస్సీనా గ్రూప్ టూ వాయిదా అంటూ సో గందరగోళంలో ప్రభుత్వం అయితే ఉంది. దీనిపైన స్పష్టత అయితే ఇంకా రాలేదు మనకు. సో లేటెస్ట్ మరొక బ్రేకింగ్ అప్డేట్ రావడం జరిగింది, ఒకసారి అది కూడా చూద్దాం. గ్రూప్ టూ పరీక్ష వాయిదాకు ప్రభుత్వం నిర్ణయం అంటూ చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో జూలైలో డీఎస్సీ, ఆగస్టులో గ్రూప్ టూ పరీక్షలు ఉన్నాయి. వెను వెంటనే ఎగ్జామ్స్ నిర్వహించడంపై నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారు. దీంతో గ్రూప్ టూను వాయిదా వేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇవాళ ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. కాగా ఈ నెల పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు డీఎస్సీ, రెండు రోజుల గ్యాప్తో ఆగస్టు ఏడు ఎనిమిది తేదీలో గ్రూప్ టూ పరీక్షలకు షెడ్యూల్ వెలువడిన విషయం తెలిసిందే అంటూ చూసుకోవచ్చు. కంప్లీట్గా మనకు ఈ రోజు అయితే దీనికి సంబంధించిన ఉత్తర్వులు వచ్చే అవకాశం ఉంది. గ్రూప్ టూను వాయిదా వేసే ఆలోచన ప్రభుత్వం ఉందంటూ కూడా. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో డీఎస్సీ ఇవి పోస్ట్ పోన్ కాకుండా డైరెక్ట్గా కండక్ట్ చేసాము అదే డేట్ నుంచి అంటూ ఇక్కడైతే మనం క్లియర్గా అయితే అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.